ఎ. బి. బర్ధన్ గారి 9వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ, కార్మిక సంఘాలు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వర్ధంతి సభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా గుంటూరు నగరంలో ఈ సభని నిర్వహించుకుంటూ ఉన్నాం. కామ్రేడ్ ఏబి బర్ధన్ భారతదేశంలో వామపక్ష రాజకీయాల్ని పదునెక్కించడంలో, వామపక్ష పార్టీల మధ్య ఐక్యతని పెంపొందింపజేయటంలో, అలాగే దేశంలో కమ్యూనిస్టుల ఆవశ్యకతని దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి తెలియజేయటంలో సఫలీకృతుడైనటువంటి మహానేత కామ్రేడ్ ఏబి బర్ధన్. ఆయన జీవితం ప్రారంభం నుండి చివరి వరకు నిప్పు కణికలాగా మండినటువంటి కమ్యూనిస్టు తేజం కామ్రేడ్ ఏబి బర్ధన్. అలాగే కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు కార్మిక నాయకుడిగా, ఏఐటియుసి అఖిల భారత కార్యదర్శిగా పనిచేయడం అనేది జరిగింది. ఆ కాలంలో కార్మికుల హక్కుల రక్షణ కోసం అనేక పోరాటాలకు రూపకల్పన చేసి ఆ పోరాటాల్లో రాజకీయాలకు అతీతంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలని ఒకే తాటిపైకి నడిపినటువంటి ఉత్తమ కార్మిక నేత కామ్రేడ్ ఏబి బర్ధన్. అలాగే ప్రజానాయకుడిగా ఒక్కసారే ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినప్పటికీ చెరగని ముద్రని ఆ ప్రాంతంలో వేసినటువంటి ప్రజానాయకుడు కామ్రేడ్ ఏబి బర్ధన్. అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులందరినీ రాజకీయంగా, సైద్ధాంతికంగా తీర్చిదిద్దినటువంటి మహానేత, సిద్ధాంతకర్త comrade A B Bardhan. Comrade A B Bardhan కమ్యూనిస్టుగా ప్రపంచ దేశాల్లో కమ్యూనిస్టు మేధావుల్లో కామ్రేడ్ ఏబి బర్ధన్ అగ్రగణ్యుడని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రపంచానికి కమ్యూనిజం ఎంత అవసరమో ఆ కమ్యూనిజాన్ని సాధించడానికి కమ్యూనిస్ట్ పార్టీలు ఎంత ప్రయత్నం ఎలా చేయాలో దిశానిర్దేశాన్ని చేసినటువంటి ధన్యజీవి కామ్రేడ్ ఏబి బర్ధన్. భారత కమ్యూనిస్ట్ పార్టీకి ప్రోగ్రామ్ని రచించడానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీకి చైర్మన్గా మన పార్టీకి, భారత కమ్యూనిస్ట్ పార్టీకి ప్రోగ్రాంను అందించినటువంటి నాయకుడు కామ్రేడ్ ఏబి బర్ధన్. చదువుకునే రోజుల నుంచి తుది శ్వాస విడిచే వరకు కమ్యూనిస్టుగానే కొనసాగినటువంటి కామ్రేడ్ ఏబి బర్ధన్ విప్లవాల ప్రయాణంలో వేగుచుక్కలాగా వెలిగినటువంటి ఒక ధృవతార కామ్రేడ్ ఏబి బర్ధన్. అలాంటి బర్ధన్కి ఈ రోజున మనం నివాళి అర్పించడం అంటే, ఆ రోజు ఆయన రాబోయే మత ఉన్మాదాన్ని గ్రహించి అనేక తీర్మానాలు ఆయన నాయకత్వంలో మతోన్మాదులకు వ్యతిరేకంగా చేయటం అనేది జరిగింది. అలాగే విశృంఖలంగా విస్తరిస్తున్నటువంటి కార్పొరేట్ శక్తుల యొక్క ఆగడాలను అరికట్టడం కోసం తాను భారత కమ్యూనిస్ట్ పార్టీకి కేంద్ర కార్యదర్శిగా ఉన్నప్పుడు అనేక తీర్మానాల్ని ఆమోదించడం అనేది జరిగింది. వాటన్నిటినీ ఇవాళ మనం అనుభవిస్తున్నాం, ఆ సమస్యల్ని ఫేస్ చేస్తున్నాం, ఎదుర్కొంటున్నాం. అందువల్ల ఏబి బర్ధన్ గారికి నివాళి అర్పించడం అంటే మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయటమే. ఏబి బర్ధన్ గారికి నివాళి అర్పించడం అంటే కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేయటమే. ఏబి బర్ధన్కి మనం నివాళి అర్పించడం అంటే సంఘ్ పరివార్ శక్తుల్ని, సంఘ్ పరివార్ మూకల్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టడమే అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.